Welcome to TV999. Komaram Bheem జిల్లా ఆసిఫాబాద్ రెబ్బెన మండలంలో గాంగాపూర్ గ్రామ పంచాయతీలో శ్రీ బాలాజీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం పనులు అతి వేగవంతంగా రోడ్ల సౌకర్యం గాని మిగతా ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూసుకుంటానని నాకు మళ్ళీ రెండోసారి ఈ చైర్మన్ పదవి ఇచ్చినందుకు మా ఊరు ప్రజలకు, కమిటీ మెంబర్స్కు మరియు అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు గుడి చైర్మన్ జయరాం తెలిపారు.
శ్రీ బాలాజీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం, కొమరంభీం జిల్లా, మండలం రెబ్బెన, గంగాపూర్ గ్రామము. అదేవిధంగా మనకు ఇక్కడ జాతర 11, 12, 13 వరకు జరుగుతుంది. కావున నాకు ఈ అవకాశం రెండోసారి నా కమిటీ సభ్యులు కావచ్చు, మన అధికారులు కావచ్చు, గ్రామ ప్రజలు కావచ్చు ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా జాతర పనులు ఒక వారం ఉంది కాబట్టి అందుకని ముందు చెప్పేసి జాతర పనులు కూడా వేగవంతం చేయడం జరుగుతుంది. అలాగనే మనము ఇన్విటేషన్ ఇచ్చాము. ఫస్ట్ కలెక్టర్ గారికి కలిసాము, ఇన్విటేషన్ ఇవ్వడం జరిగింది. తర్వాత మంత్రి గారు సీతక్క గారు మన కేస్లాపూర్ జాతరకు ఉట్నూరుకు రావడం జరిగింది. ఉట్నూరుకు రావడంతోనే మేము అక్కడికి వెళ్ళి సీతక్క గారికి కూడా ఇన్విటేషన్ ఇచ్చాము. అదేవిధంగా మన ఎమ్మెల్సీ గారు దండివిఠల్ గారికి కూడా ఇన్విటేషన్ ఇచ్చాము. వారు కూడా మనకు చాలా సానుకూలంగా స్పందించారు, జాతరకు కూడా వస్తామని చెప్పినారు.
సానుకూలంగా
అదేవిధంగా ఇవాళ పోయి మన మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు కూడా ఇన్విటేషన్ ఇచ్చాము. మనకు సార్ కూడా సానుకూలంగా స్పందించారు. ఏ విధమైన సౌకర్యాలు ఉన్నా మనకు డిస్టిక్ అధ్యక్షుడు డిసిసి కొక్కిరాల విశ్వేశ్వరరావు కూడా మనకు ఇది ముందుకు పోయి మన సారు ఆధ్వర్యంలో జాతర పనులు వేగవంతం చేస్తున్నాము. జాతరను పురస్కరించుకొని డిసిసి అధ్యక్షులు కూడా మనకు సానుకూలంగా చాలాసార్లు మనకు ముందుకు వస్తూ మనల్ని ముందుకు వేగవంతంగా మనం పనులు కూడా మనం బాగా చేయాలని చెప్పేస్తున్నారు. ఆయన ఆధ్వర్యంలోనే మనము ఈ కమిటీ కూడా నిర్ణయించడం జరిగింది. అందుకు సార్ కూడా మనకు ధన్యవాదాలు తెలుపుతున్నాను, రెండోసారి నాకు అవకాశం ఇచ్చినందుకు. అదేవిధంగా మన గంగాపూరు వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా, ఎటువంటి అనవసర ఇది కాకుండా మనము అన్ని సౌకర్యాలు అందుబాటులో ఉంచుతాము, ఉంటుంది కూడా.
వాటర్ అన్ని సౌకర్యాలు అందుబాటులో ఉంచుతాం.
మనము అన్ని విధాల సహకారం చేస్తున్నాము. మనము
వెంకటేశ్వర స్వామిని అందరు దర్శించుకొని పోవాలని చెప్పి కోరుకుంటున్నాను.
వెంకటేశ్వర స్వామి
పోయినసారి 1,50,000 వచ్చి 2 లక్షల మంది ఆపినావా?
మనకు పోయినసారి లక్ష నుంచి 1,50,000 వరకు వచ్చిండ్రు. పోయినసారి ఏంటంటే మనకు మన సమ్మక్క సారక్క జాతర ఉంది కాబట్టి పోయినసారి అలా అని చెప్పి కొద్దిగా జనాలు తక్కువ రావడం జరిగింది. ఈసారి సమ్మక్క సారక్క జాతర లేనందుకు జనాలు కొద్దిగా ఎక్కువ రావాలని కోరుకుంటూ ఎక్కువగా అధిక సంఖ్యలో ఉంటారు కాబట్టి అందుకు అని చెప్పేసి మనము ఫస్టే భక్తులకు ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ఏ రోడ్స్ కానీ ట్రాఫిక్స్ కానీ అన్నీ క్లియర్ చేయాలని మొన్ననే మా జిల్లా కలెక్టర్ గారు వచ్చి అన్నీ పర్యవేక్షించడం జరిగింది.
జాగ్రత్తగా
అది కూడా మన ఎంపీడీఓ ఆఫీస్లో రివ్యూ మీటింగ్ కూడా పెట్టడం జరిగింది. అందుకని చెప్పేసి జాతర కూడా వచ్చిండ్రు, మన ఏఎస్ఐ గారు వచ్చిండ్రు, మన సిఐ, మన ఈఓ గారు, సిఐ, మన చంద్రశేఖర సార్ కూడా, ఎస్ఐ గారు ఆదేశించి ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా చూసుకోవాలని అన్ని విధాల రూట్స్ మనకు ఇక్కడ మన ఏది మన పల్లవి బ్రిడ్జ్ నుండి ఒక రూట్ నుంచి ఇట్లా పోవాలని చెప్పి అటు కూడా పర్యవేక్షించడం జరిగింది.
ఈఓ అందరూ అందుబాటులో అందరూ మాకు
మళ్ళీ తర్వాత మన చింగలగూడ నుండి బ్రిడ్జి కిందకి వెళ్ళి రైల్వే బ్రిడ్జి ఉంది కదా, బ్రిడ్జి కింద నుంచి కూడా మంచి ఇది చేయాలని చెప్పేసి అన్ని రూట్లు మనం క్లియర్ చేయడం జరిగింది. ఇలా ఇవన్నీ సౌకర్యాలు కలుగజేస్తాము, అందుకు సిద్ధంగా ఉన్నాము. ఇంకా ఇంకా కొన్ని పనులు పూర్తి కాలే, పూర్తి చేయడానికి సిద్ధంగా ఉన్నాము. అందుకని చెప్పేసి ఎలాంటి భక్తులు అందరూ వచ్చేసి శ్రీ భగవంతుణ్ణి దర్శించుకొని సుఖంగా మన
దేవుని వెళ్ళిపోవాలని.
వెళ్ళిపోవాలని కోరుకుంటూ అంతే.